Mankal one మరియు మాంకాల్ టూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు నమస్కారం అండి. నేను శేషన్ మాట్లాడుతున్నాను. ఏదైతే మన డబుల్ బెడ్రూమ్ల పైన కేసు ఉందో, హైకోర్టులో పెండింగ్లో ఉందో, దానిపైన మొన్న two days back meeting all advocates గారు కూర్చొని మీటింగ్ చేయడం అయితే జరిగింది. అదే అందరికీ తెలిసిన విషయమే. అయితే మొన్న మనకి డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ట్వెల్త్ కూడా ఉందండి. అయితే ఈరోజు మన అడ్వకేట్ జనరల్ గారిని, మన హైకోర్టు అడ్వకేట్ జనరల్ గారిని మరియు అడిషనల్ అడ్వకేట్ జనరల్ గారిని మన రజనీకాంత్ రెడ్డి గారిని కలిసి మొత్తం మన కేసు పైన ఉన్న మనకున్న సందేశాలు, మనకున్న అనుమానాలు ప్లస్ సార్ వాళ్ళు మన ఇచ్చిన సూచనలు ఏంటంటే, నెక్స్ట్ మంత్ ట్వెల్త్ రోజు ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత జస్ట్ ఫోర్ టు ఫైవ్ డేస్లో జడ్జిమెంట్ వచ్చే వచ్చే విధంగా చూస్తున్నారని, ఇంకా ఆ జడ్జిమెంట్ వచ్చిన వెంబటే లబ్ధిదారులకు అందరికీ ఇళ్ళకు వెళ్ళడానికి పర్మిషన్ ఇప్పిస్తా ఇప్పిస్తారనేసి కూడా చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది డౌట్ ఏంటంటే నా ఎలక్షన్ కోడ్ అది, ఆ ఎలక్షన్ కోడ్ అవన్నీ మన హైకోర్టు కేసుకి వర్తించవండి. కంపల్సరీ నెక్స్ట్ మంత్ ట్వెల్త్కి అయితే కేసు అయిపోయి ప్రతి ఒక్క లబ్ధిదారునికి, అంటే పట్టాలు ఎవరికొరికైతే గవర్నమెంట్ బెనిఫిషియల్ లిస్ట్ రిలీజ్ చేశారు ప్రతి మాంకాల్ వన్ మాంకాల్ టూలో ప్రతి ఒక్కరికి ఇల్లులు వచ్చే విధంగానే ఉంటుందండి. ఎవరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మంత్ ట్వెల్త్కి మాత్రం ఈ కేసు ఒక కొలిక్కి వచ్చి జస్ట్ అంటే ట్వెల్త్ తర్వాత జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్లో అందరికీ గృహప్రవేశాలు అవుతాయనేసి అయితే మనకి అడ్వకేట్ జనరల్ గారు మరియు అడ్వకేట్ జనరల్ గారు మరియు అది మన గవర్నమెంట్ అధికారులు కూడా చెప్పడం జరిగిందండి.